చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్, రాష్ట్ర చైర్మన్ ఛాంబర్స్ అధ్యక్షులు వెన్రెడ్డి రాజు జర్నలిస్టులను అవమానాలకు గురి చేస్తున్న తీరును నిరసనగా మున్సిపల్ కార్యాలయం ఎదుట జర్నలిస్టులు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. వెన్రెడ్డి రాజు బహిరంగ క్షమాపణ కోరగా జర్నలిస్టులు నిరసన విరమించారు.
చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్, రాష్ట్ర చైర్మన్ ఛాంబర్స్ అధ్యక్షులు వెన్రెడ్డి రాజు జర్నలిస్టులను అవమానాలు గురి చేస్తున్న తీరుకు నిరసనగా మున్సిపల్ కార్యాలయం ఎదుట జర్నలిస్టులు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా వెన్రెడ్డి రాజు విలేకరులను అవమానపరుస్తున్న దిగమింగుకుని సహనంతో చైర్మన్కి సహకరించినా కూడా పదే పదే ఆయన చౌటుప్పల్ జర్నలిస్టులను అవమానాలు గురి చేస్తున్నారని అన్నారు. సోమవారం ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చౌటుప్పల్ మున్సిపల్ సమీక్ష సమావేశానికి వస్తున్నారని చైర్మన్ రాజు మీడియాను ఆహ్వానించి తర్వాత సమావేశం నుండి వెళ్లిపోవాలని విలేకరులను వెళ్లగొట్టారని ఆయన వ్యవహరించిన తీరుపై మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్న జర్నలిస్టుల వద్దకు వచ్చి ఇద్దరు విలేకరులను టార్గెట్ చేసి చేయి చూపిస్తూ హెచ్చరించారని తెలిపారు. చైర్మన్ తీరు చూసి స్థానికులే కంగుతున్నారని పేర్కొన్నారు. ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి చైర్మన్ చేసిన అవినీతి, కాంట్రాక్టుల దగ్గర తీసుకున్న కమిషన్లు, భూదందాల విషయం చెప్తారనే సమావేశం నుండి విలేకరులను వెళ్లగొట్టారని స్థానికులు చర్చించుకుంటున్నట్టు తెలిపారు. చివరకు విలేకరులకు చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు బహిరంగ క్షమాపణ కోరగా జర్నలిస్టులు నిరసన విరమించారు.
చేసుకుంటూ చేసుకుని మాకేం సంబంధం, కానీ వాసన పోతలేనట్టు మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు?
నశించాలి మున్సిపల్ చైర్మన్ వంటి వైఖరి.